బీజేపీ ఐదో లిస్టు విడుదలైంది. ఏపీలో ఆరుగురు ఎంపీ అభ్యర్థులను ఖరారు చేశారు. అరకు నుంచి కొత్తపల్లి గీత, అనకాపల్లి నుంచి సీఎం రమేష్, అలాగే నర్సాపురం నుంచి భూపతిరాజు శ్రీనివాస వర్మ, తిరుపతి నుంచి వరప్రసాదరావు, రాజంపేట నుంచి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి, రాజమండ్రి నుంచి పురంధేశ్వరి పేర్లను ప్రకటించారు. తిరుపతి నుంచి పోటీకి ఖరారైన వరప్రసాద్ ఇవాళే బీజేపీలో చేరారు. గూడూరు ఎమ్మెల్యేగా ఉన్న వరప్రసాద్ గత ఎన్నికల్లో వైసీపీ నుంచి పోటీ చేసి గెలిచారు. మరి ఈసారి ఆయనకు టికెట్ నిరాకరించడంతో వైసీపీకి గుడ్ బై చెప్పి కమలం గూటికి చేరారు. ఇక మరోవైపు తెలంగాణలో రెండు స్థానాలకు అభ్యర్థులను ప్రకటించారు. వరంగల్ నుంచి ఆరూరి రమేష్, ఈయన కూడా కొద్ది కాలం క్రితమే బీఆర్ఎస్ నుంచి బీజేపీలోకి చేరారు. అలాగే ఖమ్మం నుంచి తాండ్ర వినోదరావు పేర్లను కూడా ఖరారు చేశారు. మొత్తం నూట పదకొండు మందితో బీజేపీ ఐదో లిస్ట్ రిలీజ్ అయింది. ఇందులో ఏపీ నుంచి ఆరుగురిని ఫైనల్ చేశారు. తెలంగాణ నుంచి ఇద్దరిని ఖరారు చేశారు. అలాగే ఏపీలో మొత్తం ఇరవై ఐదు లోక్సభ స్థానాలు ఉన్నాయి. అందులో కూటమి లెక్కల్లో భాగంగా టీడీపీ పదిహేడు, బీజేపీ ఆరు, జనసేన రెండు చోట్ల నుంచి పోటీ చేయనున్నాయి. ఇందులో టీడీపీ ఇప్పటికే పదమూడు చోట్ల అభ్యర్థులను ప్రకటించింది. ఒంగోలు, అనంతపురం, విజయనగరం, కడప స్థానాలకు ఇంకా అభ్యర్థులను ప్రకటించాల్సి ఉంది. అలాగే ఒంగోలు నుంచి మాగుంట శ్రీనివాసులు రెడ్డి లేదా ఆయన కుమారుడు మాగుంట రాఘవ పోటీ చేస్తారని చెబుతున్నారు. ఇక బీజేపీ తన ఆరు స్థానాలకు క్యాండిడేట్లను ప్రకటించింది. జనసేన రెండు చోట్ల పోటీ చేస్తుండగా అందులో కాకినాడ నుంచి తంగెళ్ల ఉదయ్కు అవకాశం ఇచ్చింది. మచిలీపట్నం నుంచి బాలశౌరి పేరు ఖరారైనట్టు చెబుతున్నా కూడా ఇంకా ప్రకటించలేదు. మరి ఆయన పేరును అవనిగడ్డ అసెంబ్లీ అభ్యర్థిగా పరిశీలిస్తున్నట్టు ప్రచారం జరుగుతోంది. అయితే దీనిపై ఇంకా స్పష్టత రాలేదు. మొత్తంగా చూస్తే కూటమి నుంచి ఇరవై చోట్ల అభ్యర్థులను ప్రకటించారు. మరో ఐదు స్థానాలలో క్లారిటీ రావాల్సి ఉంది. ఇక హర్యానా కురుక్షేత్రం నుంచి నవీన్ జిందాల్ కంటెస్ట్ చేస్తున్నారు. హిమాచల్ ప్రదేశ్ మండి నుంచి కంగనా రనౌత్కి టికెట్ ఇచ్చారు. దుంకా స్థానం నుంచి సీతా సోరెన్ని బరిలో దించుతున్నారు. ఆమె హేమంత్ సోరెన్ వదిన. ఇక యూపీ ఫిలిబిత్ నుంచి జితిన్ ప్రసాద్కు టికెట్ ఇచ్చారు. అక్కడి సిట్టింగ్ ఎంపీ అయిన వరుణ్ గాంధీకి ఈసారి నో చెప్పారు. మరి సుల్తాన్పూర్ నుంచి మేనకా గాంధీ పోటీ చేస్తున్నారు. బీహార్ శరణ్ నుంచి రాజీవ్ ప్రతాప్ రూఢి బరిలో దిగుతున్నారు. సీనియర్ నేత రవిశంకర్ ప్రసాద్ పాట్నా సాహిబ్ నుంచి పోటీ చేస్తున్నారు. కర్ణాటక మాజీ మంత్రి డాక్టర్ కె సుధాకర్ చిక్బళ్లాపూర్ నుంచి కంటెస్ట్ చేస్తున్నారు.
ఏపీలో మొత్తం ఇరవై ఐదు లోక్సభ స్థానాలు ఉన్నాయి. అందులో కూటమి లెక్కల్లో భాగంగా టీడీపీ పదిహేడు, బీజేపీ ఆరు, జనసేన రెండు చోట్ల పోటీ చేయనున్నాయి. ఇందులో టీడీపీ ఇప్పటికే పదమూడు చోట్ల అభ్యర్థులను ప్రకటించింది. ఒంగోలు, అనంతపురం, విజయనగరం, కడప ఈ స్థానాలకు ఇంకా అభ్యర్థులను ప్రకటించాల్సి ఉంది. అలాగే ఒంగోలు నుంచి మాగుంట శ్రీనివాసులు రెడ్డి లేదా ఆయన కుమారుడు మాగుంట రాఘవ ఇక్కడ పోటీ చేస్తారని చెబుతున్నారు. ఇక బీజేపీ తన ఆరు స్థానాలకు క్యాండిడేట్లను ప్రకటించింది. జనసేన రెండు చోట్ల పోటీ చేస్తుండగా అందులో కాకినాడ నుంచి తంగెళ్ల ఉదయ్కు అవకాశం ఇచ్చింది. మచిలీపట్నం నుంచి బాలశౌరి పేరు ఖరారైనట్టు చెబుతున్నా ఇంకా ప్రకటించలేదు. ఆయన పేరును అవనిగడ్డ అసెంబ్లీ అభ్యర్థిగా పరిశీలిస్తున్నట్టు ప్రచారం జరుగుతోంది. అయితే దీనిపై ఇంకా స్పష్టత రాలేదు. మొత్తంగా చూస్తే కూటమి నుంచి ఇరవై చోట్ల అభ్యర్థులను ప్రకటించారు. మరో ఐదు స్థానాలలో క్లారిటీ రావాల్సి ఉంది. ఏపీలో మొత్తం ఇరవై ఐదు లోక్సభ స్థానాలు ఉన్నాయి. అందులో కూటమి లెక్కల్లో భాగంగా టీడీపీ పదిహేడు, బీజేపీ ఆరు, జనసేన రెండు చోట్ల పోటీ చేయనున్నాయి. ఇందులో టీడీపీ ఇప్పటికే పదమూడు చోట్ల అభ్యర్థులను ప్రకటించింది. ఒంగోలు, అనంతపురం, విజయనగరం, కడప స్థానాలకు ఇంకా అభ్యర్థులను ప్రకటించాల్సి ఉంది. ఒంగోలు నుంచి మాగుంట శ్రీనివాసులు రెడ్డి లేదా ఆయన కుమారుడు మాగుంట రాఘవ పోటీ చేస్తారని చెబుతున్నారు. ఇక బీజేపీ తన ఆరు స్థానాలకు క్యాండిడేట్లను ప్రకటించింది. మరోపక్క జనసేన రెండు చోట్ల పోటీ చేస్తుండగా అందులో కాకినాడ నుంచి తంగెళ్ల ఉదయ్కు అవకాశం ఇచ్చింది. అలాగే మచిలీపట్నం నుంచి బాలశౌరి పేరు ఖరారైనట్టు చెబుతున్నా కూడా ఇంకా ప్రకటించలేదు. ఆయన పేరును అవనిగడ్డ అసెంబ్లీ అభ్యర్థిగా పరిశీలిస్తున్నట్టు ప్రచారం జరుగుతోంది.
అయితే దీనిపై ఇంకా స్పష్టత రాలేదు. మొత్తంగా చూస్తే కూటమి నుంచి ఇరవై చోట్ల అభ్యర్థులను ప్రకటించారు. మరో ఐదు స్థానాల్లో క్లారిటీ రావాల్సి ఉంది. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి పిఎంఆర్ చంద్రశేఖర్ అందిస్తారు. పిఎంఆర్, మొత్తానికి కూటమికి సంబంధించినంత వరకు మొత్తం ఇరవై చోట్ల అభ్యర్థులను ప్రకటించినట్టుగా అయింది. అయితే మరో ఐదు స్థానాల్లో క్లారిటీ రావాల్సింది. సో ఏంటి ఇప్పటిదాకా ప్రకటించిన అభ్యర్థులకు సంబంధించి ఏ ఏ సమీకరణాలు కలిసి వచ్చాయి, అలాగే ప్రకటించబోయే మిగతా ఐదు స్థానాల్లో ఎటువంటి కసరత్తు జరుగుతోందనుకోవచ్చు?
స్థానాలు ఉన్నాయి. వీటిల్లో పదిహేడు నియోజకవర్గాల్లో పదిహేడు పార్లమెంట్ సెగ్మెంట్ల నుంచి టీడీపీ పోటీ చేయాలని, ఆరు పార్లమెంట్ సెగ్మెంట్ల నుంచి బీజేపీ, అలాగే రెండు పార్లమెంట్ సెగ్మెంట్లలో జనసేన పోటీ చేయాలని ఒక అంగీకారానికి వచ్చారు. సో ఈ క్రమంలో సీట్ల సర్దుబాటు విషయంలో ఇప్పటి వరకు తర్జన భర్జన జరిగిన నేపథ్యంలో బీజేపీ వైపు నుంచి కొంత జాప్యమైంది. అయితే ఎట్టకేలకు ఆరు స్థానాలు టీడీపీ బీజేపీ పోటీ చేసే ఆరు స్థానాలు ఒకేసారిగా ప్రకటించేసిన పరిస్థితి ఉంది. ఇక టీడీపీ విషయానికి వచ్చేసరికి ఇప్పుడు మొత్తం ఇరవై స్థానాలు ప్రకటించినట్లుగా అవుతుంది. ఇప్పటికే టీడీపీ తాను పోటీ చేసే పదిహేడు స్థానాలకు గాను పదమూడు స్థానాల్లో అభ్యర్థులను ప్రకటించింది. ఇంకా ఒంగోలు, అనంతపురం, విజయనగరం, కడప ఈ నాలుగు అసెంబ్లీ ఈ నాలుగు పార్లమెంట్ సెగ్మెంట్లకు సంబంధించిన అభ్యర్థుల పేర్లను ఇంకా ఖరారు చేయాల్సిన పరిస్థితి ఉంది. సో దీంతో పాటు జనసేన జనసేన బందర్ పార్లమెంట్ సీటుకు సంబంధించిన క్లారిటీ వచ్చేసింది. ఇక్కడి నుంచి వల్లభనేని బాలశౌరి పోటీ చేస్తారని మొన్నటి వరకు అనుకున్నప్పటికీ తాజాగా జరిగిన పరిణామాలు ఇవన్నీ చూస్తామంటే ఇప్పుడు ప్రస్తుతం బందర్ పార్లమెంట్ సీటు కూడా పెండింగ్ లో పడిన పరిస్థితి జనసేన జనసేన వైపు నుంచి కనిపించింది. సో ఈ నేపథ్యంలో మొత్తం టీడీపీ నాలుగు, ఒకటి జనసేన, మొత్తం ఐదు ఎంపీ స్థానాలకు సంబంధించిన అభ్యర్థులను ఇంకా ప్రకటించాల్సి ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. సో ఈ క్రమంలో ఒంగోలు పరిధి నుంచి మాగుంట రాఘవరెడ్డి పోటీ చేస్తారు అన్న ప్రచారం జరిగినప్పటికీ ఇప్పుడు ఆ ఆ సీటు ఆ ఫ్యామిలీకి వెళుతుందా, మాగంటి రాఘవరెడ్డి పోటీ చేస్తారా లేకపోతే మాగుంట శ్రీనివాసులరెడ్డి పోటీ చేస్తారా అన్న డైలమా ఒకటి నడుస్తుంది. అట్ the same time అసలు ఆ ఫ్యామిలీకి టికెట్ దక్కుతుందా లేదా అన్న అంశానికి సంబంధించి కూడా ప్రస్తుతం చర్చ జరుగుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కు సంబంధించిన కేసు పెద్ద ఎత్తున ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది దేశవ్యాప్తంగా. సో ఈ నేపథ్యంలో ఈ కేసులో అప్రూవర్ గా ఉన్న మాగుంట రాఘవరెడ్డికి కానీ లేకపోతే ఆ ఫ్యామిలీకి టికెట్ కేటాయిస్తే తప్పుడు సంకేతాలు ఏదన్నా ప్రజల్లోకి పోతాయన్న ఒక మీమాంస ఒకటి తెలుగుదేశం పార్టీ అధినాయకత్వంలో ఉన్నట్టుగా కనిపిస్తుంది. సో ఈ క్రమంలో మొన్న ఇటీవల ప్రకటించిన జాబితాలో ఆ ఒంగోలు పార్లమెంటుని పక్కన పెట్టి ఆ పక్కన పెట్టినట్లుగా మనకు అందుతున్న సమాచారం అది తెలుస్తుంది. అనంతపురం నియోజకవర్గం నుంచి ఎవరిని పోటీ చేస్తారన్న అంశానికి సంబంధించి ఇంకా క్లారిటీ రావాల్సి ఉంది. ఇక్కడి నుంచి ముందుగా అయితే అక్కడ బీకే పార్థసారథి ఇటీవల హిందూపురం పార్లమెంటు నియోజకవర్గానికి అభ్యర్థిగా పార్థసారథి పేరును ప్రకటించింది. అయితే ఫస్ట్ గా ముందుగా అనుకున్న లెక్కల ప్రకారం అనంతపురం సెగ్మెంట్ నుంచి పార్థసారథిని పోటీ చేయించాలని భావించినప్పటికీ అను హిందూపురానికి ఆయన హిందూపురం సెగ్మెంట్ కి ఆయన పేరుని ఖరారు చేయడంతో సో ఇప్పుడు అక్కడి నుంచి ఒక బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తిని పోటీ చేయించే దిశగా ఆలోచన చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇక్కడ జేసీ దివాకర్ రెడ్డి కుమారుడు జేసీ పవన్ రెడ్డి ఆ టికెట్ ఆశిస్తున్నప్పటికీ అక్కడ ఆ రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన పవన్ రెడ్డికి ఆ టికెట్ ఇచ్చే అవకాశాలు తక్కువగానే కనిపిస్తున్నట్లుగా మనకు అందుతున్న సమాచారం అనేది తెలుస్తుంది. ఇక విజయనగరం పార్లమెంట్ సెగ్మెంట్ నుంచి ఎవరిని పోటీ చేస్తారనేది కొంత ఆసక్తికరమైన వ్యవహారంగా కనిపిస్తుంది. సో ఈ నేపథ్యంలో విజయనగరం పార్లమెంట్ సెగ్మెంట్ నుంచి ఆ కళా వెంకట్రావు పేరు ఒకటి పరిశీలన చేసే అవకాశం కనిపిస్తున్నట్టుగా తెలుస్తుంది. సో ఇక్కడి నుంచి కళా వెంకట్రావు ఎచ్చెర్ల ప్రస్తుతం ఎచ్చెర్ల అసెంబ్లీ సెగ్మెంట్ ని నుంచి ఆమె ఆయన పోటీ చేయడానికి ఆ టికెట్ ఆశించారు. కానీ ఎచ్చెర్ల స్థానం బీజేపీ ఖాతాలోకి వెళ్లిపోయిన నేపథ్యంలో ఆయన్ను ఎక్కడి నుంచి పోటీ చేస్తారన్న మీమాంస ఒకటి పార్టీ వర్గాల్లో చర్చ జరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. సో ఈ క్రమంలో ఆయన చీపురుపల్లి లేకపోతే భీమిలే ఈ రెండు నియోజకవర్గాలు ఎక్కడి నుంచి పోటీ చేస్తారనుకుంటున్న ఈ తరుణంలో విజయనగరం తిరిగి మళ్లీ టీడీపీ ఖాతాలోకి రావడంతో విజయనగరం పార్లమెంట్ సెగ్మెంట్ కి ఆ కళా వెంకట్రావు పేరు ఆ పరిశీలన చేసే అవకాశం కనిపిస్తుంది. అట్ the same time మరొక గేదెల శ్రీనివాస్ అనే వ్యక్తి పార్టీకి సంబంధించిన నేతగా ఉన్నారు, పారిశ్రామికవేత్త, ఆయన పేరు కూడా పరిశీలన చేసే అవకాశం కనిపిస్తుంది. దీంతో పాటుగా బైరా దిలీప్ పార్టీకి సంబంధించి కొంత ఉత్తరాంధ్ర ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్న పరిస్థితి, ఆయన పేరు కూడా పరిశీలిస్తారనేది పార్టీ వర్గాల్లో చర్చ జరుగుతుంది. సో ఈ నేపథ్యంలో విజయనగరానికి సంబంధించిన క్లారిటీ ఇంకా రావాల్సి ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. సో వీటితో పాటుగా సో ఈ రకమైన క్యాలిక్యులేషన్స్, ఈ రకమైన ఈక్వేషన్స్ అన్నింటిని బేస్ చేసుకుని అక్కడ అభ్యర్థులు ఎంపిక అనేది చేస్తున్నారు. మరొకటి కడప కడప పార్లమెంట్ సెగ్మెంట్ నుంచి ఎవరిని పోటీ చేయించాలన్న చర్చ కూడా జరుగుతుంది. ఇక్కడి నుంచి అయితే కడప పార్లమెంటు టీడీపీకి సంబంధించిన అధ్యక్షుడు రెడ్డి రెడ్డప్పవారి శ్రీనివాసులు రెడ్డి ఉన్నారు. సో ఆయన పేరును పరిశీలిస్తారా లేకపోతే వేరే వ్యక్తిని రంగంలోకి దింపుతారా అనేది చూడాల్సి ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతానికైతే శ్రీనివాసులు రెడ్డి పేరే ప్రధానంగా కడప పార్లమెంటు సెగ్మెంట్ నుంచి ఆశిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇటీవల జరిగిన చర్చల్లో భాగంగా కడప బీజేపీకి ఇచ్చి అక్కడి నుంచి మాజీ మంత్రి ఆదినారాయణ రెడ్డిని పోటీ చేస్తే ఎలా ఉంటుందన్న ఒక చర్చ జరిగినప్పటికీ జమ్మలమడుగు స్థానం బీజేపీకి వెళ్లిపోయిన నేపథ్యంలో అక్కడి నుంచి మాజీ మంత్రి ఆదినారాయణ రెడ్డి బీజేపీ తరఫున పోటీ చేసే అవకాశాలు ఉండటంతో ఇక కడప సీటు టీడీపీకి వచ్చేసింది.
Okay
ఇక్కడి నుంచి శ్రీనివాసులు రెడ్డి పేరు పరిశీలిస్తున్నారు. Bhogi.
okay thank you Chandrasekhar.